2024లో సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసి రావాలంటే ఈ సంవత్సరం డిసెంబర్ 2023 డిసెంబర్ 31న ఏం చేసుకోవాలి, ప్రతి ఇంట్లోనూ నేను ఏమేం చేసుకుంటాను మా ఇంట్లో అనేదంతా కూడా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అలాగే జనవరి 1 రోజున ఏం చేసుకోవాలి, 31న ఏం చేసుకోవాలి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మనకి ఇంకా 2 డేస్లోనే నూతన సంవత్సరం రాబోతుంది. అందరికీ ముందుగానే నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ నూతన సంవత్సరం అందరి జీవితాల్లోనూ సో ఈ మనకి 2023లో తీరని కోరికలన్నీ కూడా, అలాగే మీరు ఏమైతే ప్రయత్నాలు చేస్తున్నారో, దేనికోసం ఆశపడుతున్నారో అవన్నీ కూడా మీకు ఈ 2024లో ప్రతి ఒక్కరికి వాళ్ళ కోరికలు, వాళ్ళ ఎయిమ్ అన్నీ కూడా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జనవరి 1 రోజున ఏం చేసుకోవాలి, 31న ఏం చేసుకోవాలి అనే మెయిన్ విషయం తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మెయిన్గా ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ 2024 అనేది మనకైతే మన సాంప్రదాయం ప్రకారం ఉగాదినే మనకి నూతన సంవత్సరం అనేది లెక్కలోకి వస్తుంది. కాకపోతే సంఖ్యాశాస్త్ర ప్రకారంగాను, అలాగే మనం ప్రతిరోజు చూసే డేట్లు అన్నీ కూడా మనం క్యాలెండర్ ప్రకారంగా అంతా కూడా నూతన సంవత్సరం క్యాలెండర్ని యూస్ చేస్తూ ఉంటాం మన డైలీ రొటీన్ లైఫ్లో. కాబట్టి సో దీనికి కూడా మనకి సంబంధం అనేది ఉంటుంది. ఆ ప్రకారంగా లెక్క వేసినట్లయితే 2024 మూడు కూడా కలిపినట్లయితే మనకి 8 నెంబర్ వస్తుంది. సో అందులోనూ ఈసారి మనకి సోమవారం రోజున వస్తుంది. 31st ఆదివారం ఉంటుంది. 1st తారీఖు వచ్చి జనవరి 1 మనకి సోమవారం వస్తుంది. సోమవారం అంటేనే ఎనర్జీ డే. సో సాటర్డే అనేది వీకెండ్ డే వస్తుంది కదా, సాటర్డే సండే అనేది. ఆ టైంలో అందరికీ కూడా లేజినెస్ అనేది ఎక్కువగా వస్తుంది. సండే అంతా కూడా ఇంకా రేపు సండే కదా అని సాటర్డే నైట్ నుంచినే లేజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి కూడా వీకెండ్ సెలబ్రేషన్ అనేది కూడా చాలామంది ఉద్యోగస్తులంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక సోమవారం అయితే చిన్న పిల్లలు, స్కూల్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, అలాగే ఇంట్లో ఉన్న ఇళ్ళళ్ళు కూడా ఇంకా స్కూల్కి ఆఫీస్కి పోయే వాళ్ళకి అందరికీ కూడా బాక్సులు రెడీ చేయాలి. కాబట్టి ఎనర్జీ డే ప్రతి ఒక్కరికి ఆ రోజు లేని శక్తి కూడా వచ్చేస్తూ ఉంటుంది. అందుకే సోమవారాన్ని ఎనర్జీ డే అంటాము. ఆ 2024 అనేది లెక్క వేస్తే 8 వస్తుంది. 8 శనికి ప్రతీక.
శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ 2024లో. సో శనిదేవుడు ఎవరెవరైతే ధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా వరాలు ఇస్తారు. సో ఎక్కువగా వరాలు, ఎక్కువ ఐశ్వర్యం ఇచ్చేది కూడా మనకి శని భగవానుడే. అలాగే ప్రతిదాన్ని గమనిస్తూ కూడా ఉంటాడు. మనం చేసే దాంట్లో ధర్మం ఉందా లేదా, ఏదైనా తప్పులు చేసినట్లయితే. ముఖ్యంగా శని భగవానుడు ఎక్కువగా శిక్షలు వేసేది ఎలాంటి వాళ్ళకంటే భార్య విషయంలో ఎక్కువగా తప్పులు చేసేవాళ్ళు, భార్యని అనుమానించే వాళ్ళు, భార్యని ఏడిపించే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళపైన శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అధర్మంలో నడుచుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకందరికీ కూడా అంటే ఒక టీచర్ లాగా లెసన్ చెప్తూ అందరికీ కూడా బుద్ధి చెప్పేలాగా మనకి కష్టాలు అనేది ఇస్తూ ఉంటారు. అందుకే అందరూ కూడా ఇప్పుడు టీచర్ని చూసి ఎలా భయపడతారో స్టూడెంట్స్ శని భగవాను చూసి కూడా అందరూ కూడా భయపడుతూ ఉంటారు. సో అలా అన్నమాట. అంటే మన ప్రతి తప్పుల్ని వెతకడానికి రెడీగా ఉంటాడు శని భగవానుడు. శని ప్రభావం అనేది మన పైన లేకుండా ఉండాలంటే ఈ 2024లో మనం చేసుకోవాల్సిన సింపుల్ రెమెడీ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే వాకింగ్, నడక. ఎవరైతే ప్రతిరోజు నడక చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ జోలికి శని భగవానుడు రారు. అలాగే వాళ్ళకి శని భగవానుడు వరాలు ఇచ్చేలాగా ఉంటుంది. అందుకే మనకి రాజకీయ నాయకులంతా కూడా పాదయాత్ర అనేది చేస్తూ ఉంటారు. పాదయాత్ర చేసిన వాళ్ళకు కూడా విజయం అనేది ప్రాప్తిస్తూ ఉంటుంది. సో దానిలోని ఆంతర్యం కూడా ఇదే. ఈ 2024 మీకు అంతా బాగా కలిసి రావాలి. అందులోనూ ఎనర్జీ డేతో సోమవారంతో మనకి స్టార్ట్ అవుతోంది కాబట్టి ఆ ఎనర్జీ అంతా కూడా మీకు ఈ 2024 అంతా కూడా కంప్లీట్గా శని భగవానుడు మీకు వరాలు ఇచ్చేలాగా చేసుకోవాలంటే ఆ రోజు ప్రతి ఒక్కరూ స్టార్ట్ చేయాల్సింది. అందులోనూ ఏలినాటి శనితో బాధపడుతున్న వాళ్ళు, అష్టమ శనితో బాధపడుతున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళపైన ఇంకాస్త ఫోకస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళందరూ నార్మల్గా ఎవరైనా కూడా వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, అలాగే రన్నింగ్ కానీ ఇలాంటి వాటిని ఆ రోజున స్టార్ట్ చేసినట్లయితే సోమవారం ఎనర్జీతో శివ పూజ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే శివాలయ దర్శనం కూడా చేసుకోండి ఆ రోజున. నవగ్రహాలకి అధిపతి పరమేశ్వరుడు కాబట్టి ఏ గ్రహాల నుంచి కూడా మనకి హాని రాకుండా కాపాడే భగవంతుడు పరమేశ్వరుడు. అందులోనూ సోమవారంతో వచ్చింది. వీలైనట్లే శివలింగాలు ఉన్న వాళ్ళందరూ కూడా మార్నింగ్ బ్రాహ్మీయ ముహూర్తంలోనే అభిషేకాలు చేసుకోండి. అలాగే వీలైన వాళ్ళందరూ కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో టెంపుల్ దర్శనం చేసుకున్న, హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకుంటే కూడా చాలా చాలా శుభప్రదం. సూర్యోదయానికి పూర్వం చేసుకున్నట్లయితే అంటే అలాంటి ఆంజనేయ స్వామిని పూజించిన, అలాగే శివయ్యను పూజించిన అలాంటి వాళ్ళ జోలికి శని భగవానుడు రారు అనేది మనకి పురాణాల్లో చెప్పబడింది. అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా పూజించిన వాళ్ళకి శని భగవానుడు దూరంగా ఉంటాడు అనేది. సో ఎందుకంటే ఈ సంవత్సరంలో తన ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రేపు మనకి జనవరి 1 అన్నప్పుడు ఈ రోజు మనం ఇంట్లో చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇల్లు వాకిళ్ళన్నీ కూడా ఈ రోజే శుభ్రం చేసుకోవాలి. ఇంకా మీకు 2 డేస్ ముందుగానే వీడియో షేర్ చేస్తున్నాను కాబట్టి వీలైన వరకు ఇల్లు డీప్ క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా వేస్ట్ వస్తువులు, ఇరిగిపోయినవి, పగిలిపోయిన అద్దాలు, ఇలాంటివన్నీ కూడా పనికిరాని వస్తువులు ఏవైనా ఉంటే అన్నీ కూడా శుభ్రం చేసి బయట వేసేయండి. ఓకేనా? సో రేపే మనకి సాటర్డే, సండే 2 రోజులు వస్తుంది. ఈ 2 రోజుల్లో బయట కూడా పారవేయవచ్చు. కాబట్టి వేస్ట్ వస్తువులు ఏమైనా ఉంటే తీసేసి, బూజులు లాంటివన్నీ కూడా దులిపేసి, అన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా డీప్ క్లీనింగ్ కానీ నార్మల్ క్లీనింగ్ కానీ, అంటే ఎలాంటి దుమ్ము ధూళి పనికిరాని వస్తువులు అలాంటివి లేకుండా చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ నూతన సంవత్సరంలో అన్నీ కూడా నూతనంగా ఉండడానికి 31st evening టైంలో చేయాల్సిన ముఖ్యమైన రెమెడీ ఏంటి? 31st morning నుంచి ఈవినింగ్ వరకు ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకునేయండి. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా ఒక గాజు సీసాని తీసుకోండి. పెద్దగా ఉన్న ఒక టంబ్లర్ లాంటిది తీసుకొని దాంట్లో నీరు నింపుగా నింపి, ఒక లేదంటే హాఫ్ వరకు నింపి ఒక పక్కన, అంటే మనకు హాల్లోనే అందరికీ కనిపించేలాగా ఉంచండి. ఓకేనా? సో అలా ఉంచుకొని రాక్ సాల్ట్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా మనలో ఉన్న నెగిటివ్, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోయేలాగా శుద్ధి చేసుకోవాలి. అది మనకి ఇక్కడ మెయిన్ ఆంతర్యం. సో సాల్ట్ తీసుకోండి, రాక్ సాల్ట్, సముద్రపు ఉప్పు తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా మీకు already clockwise 7 times, anti clockwise 7 times ప్రతి మనిషి కూడా, మనిషికి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఇంటి ఇల్లాలు చేస్తే సరిపోతుంది. కుడివైపున 7 సార్లు, ఎడమ వైపున 7 సార్లు దృష్టి తీసి మళ్ళీ ఇట్లా పైనుంచి కింది వరకు ఇలా 3 సార్లు ఇలా తీసేసి తర్వాత మీరు ఒక టంబ్లర్లో వాటర్ రెడీగా ఉంచుకోండి అని చెప్పాను కదా, ఆ టంబ్లర్లోకి ఆ వాటర్లోకి వేసేయండి. ఇది ఎప్పుడు చెయ్యాలి? 31st ఆదివారం సాయంత్రం టైంలో 6 గంటల నుంచి స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో అంతమందికి కూడా దృష్టి తీసి ఆ వాటర్లోకి వేసేయండి. అలాగే లెమన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఆ టంబ్లర్లో వాటర్ని ఉంచుకుంటాము, అందరికీ దృష్టి తీసి అందులోకి సాల్ట్ అనేది వేసేసి ఉంటాము, అది రెడీగా ఉంటుంది కదా. తర్వాత లెమన్స్ని కట్ చేసుకోండి. ఆల్రెడీ కట్ చేసుకున్న ఉప్పులు ఉంటాయి కదా, వాటితో మీరు ఇంట్లో ప్రతి ఒక్కరూ అయినా కూడా, లేదంటే ఇంట్లో ఇంటి యజమాని యజమానురాలు, పిల్లలు కూడా ఇప్పుడు ఈసారి బాగా చదవాలి, దేంట్లో అయినా ఫ్రీ సీట్ సంపాదించాలి అనుకుంటారు, ఒక ఉద్యోగం తెచ్చుకోవాలి అనుకుంటారు, అది తీరలేదు. సో అది నిరుత్సాహంగా ఉంటుంది. ఈ ఇయర్ అనేది వాళ్ళకి నిరుత్సాహంగా ఉంటుంది. అలాగే ఇంట్లో భార్యాభర్తలకు కానీ ఏదైనా పర్సనల్గా ఫైనాన్షియల్గా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అవి ఏదైనా నెరవేరకుండా ఉన్నా అవన్నీ కూడా అలాంటి నిరుత్సాహం అంతా ఈ డేతో వెళ్ళిపోవాలి. ఇంకా రాబోయే సంవత్సరమైనా మాకు అంతా పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ రిజల్ట్ అనేది మా లైఫ్లో రావాలి, అన్నీ కూడా శుభంగా ఉండాలి అని మనసులో తలుసుకుని ఈ బ్యాడ్ వెళ్ళిపోవాలి, ఈ నిరుత్సాహం వెళ్ళిపోవాలి అనే మైండ్తో ఆ లెమన్స్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ వాటర్లో, ఏ వాటర్లో అయితే మీరు రాక్ సాల్ట్ ఉంచింటారు కదా, ఆ సాల్ట్లోకి వాటిని పిండేయాలి. సో ఇదే అనుకుందాం. సో ఇలా పిండేటప్పుడు మన మనసు పైన ప్రభావం అనేది పడుతుంది. సో అలా ఆ మనసులో ఏదైతే మీరు చెడుగా భావించారో అది వెళ్ళిపోయింది ఈ రోజుతో, ఇక రాబోయేదంతా కూడా శుభం అనేది. యద్భావం తద్భవతి, మనం మంచిగానే భావించి ఇంకా రాబోయే రోజులన్నీ కూడా మంచివే అనే భావనతో ఇప్పటి వరకు జరిగిన చెడు ఫలితాలన్నీ ఈ రోజుతో వెళ్ళిపోవాలని ఆ లెమన్ను అందరూ కూడా పిండాలి మూడు మూడు సార్లు. రాక్ సాల్ట్ని 7 సార్లు, ఈ లెమన్ని మూడు మూడు సార్లు పిండేయాలి. అలా అంటే కొద్ది కొద్దిగా రసం అందులోకి పడేలాగా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఉన్నట్లయితే మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇక దృష్టి ప్రోగ్రాంలన్నీ కూడా అయిపోయిన తర్వాత కానీ కులమత భేదం లేకుండా ఎవరైనా చేసుకునేది ఇది. న్యూ ఇయర్ అనేది ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఈరోజు చెప్పుకోబోయే పరిహారాలు ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి నెగిటివ్ అనేది వెళ్ళిపోయింది. మార్నింగ్ నుంచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకో ఉంటాము, తడిబట్ట పెట్టేసి ఉంటాము. ఆ తడిబట్ట పెట్టే వాటర్లో కూడా కొద్దిగా లెమన్ రసం, ఒక ఒప్పు వరకు లెమన్ రసం, అలాగే రాక్ సాల్ట్, పసుపు మూడు కూడా వేసుకొని ఇల్లన్నీ కూడా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ వెళ్ళాలి, మన శరీరానికి ఉన్న నెగిటివ్ కూడా వెళ్ళాలి. అప్పుడు మనము పాజిటివ్నెస్ని ఆస్వాదించడానికి రోజ్ వాటర్ మనకి ఇలా స్ప్రే లాంటి బాటిల్స్లో కూడా వస్తూ ఉంటాయి కదా, చాలామంది బ్యూటీకి అంతా కూడా యూస్ చేస్తూ ఉంటారు, ప్రతి ఇంట్లోనూ ఉంటుందని అనుకుంటున్నాను. లేదు అంటే చక్కగా రాగి చెంబులోకి కొద్దిగా వాటర్ తీసుకోండి, అందులోకి కొంచెం రోజ్ వాటర్ని వేయండి, కొద్దిగా జవ్వాదు, అలాగే పచ్చ కర్పూరం తప్పనిసరిగా అందులోకి పొడి చేసి ఈ వాటర్లోకి వేసేయాలి. దీంట్లో పాజిటివ్ని ఇల్లంతా స్ప్రెడ్ చేయాలి. ఓకేనా? ఇలా వేసి మొత్తం ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఇల్లంతా కూడా ఫస్ట్ ఈశాన్యంలో స్టార్ట్ చేసి మొత్తం ఇల్లంతా కూడా చిన్న పిల్లల దగ్గర తీస్తే కూడా మనం ఈ దృష్టి చేస్తూ ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాతే దీన్ని చెయ్యాలి. దీన్ని చేసిన తర్వాత మనం సెలబ్రేట్ అంతా కూడా 12 గంటలకు చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకోవచ్చు. అలా కేక్ కట్ చేసే అలవాటు లేని వాళ్ళు ఇంకేం చెయ్యాలి అనేది కూడా చెప్తాను. ఫస్ట్ దీన్ని ఇల్లంతా కూడా స్ప్రెడ్ చేసేసి ప్రతి గది గదికి కూడా చేసుకోండి, చాలా శుభప్రదం. బాత్రూమ్స్లో కూడా స్ప్రే చేయొచ్చు. మనకి ఎక్కువ నెగిటివ్ అనేది అక్కడే ఉంటుంది బాత్రూమ్స్లో. అన్ని చోట్ల కూడా స్ప్రే చేసేసి తర్వాత ఇంకా 12 గంటలకి మనకి ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంది అన్నప్పుడే ఇంట్లో హాల్లోనే మీరు ఈ టంబ్లర్ పక్కన ఉంచుంటారు కదా, దానికంటే కొంచెం దూరంగా హాల్లో, ఇది పూజా మందిరంలో కాదు, హాల్లో 5 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి వెలిగించండి. పాజిటివ్ని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం అనేది ఇందులోని ఆంతర్యం. అలా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఇది మన సాంప్రదాయం ప్రకారంగా చేసుకునేది. దీపాన్ని వెలిగించేసి తర్వాత మీరు 12 గంటలకు కరెక్ట్గా కేక్ని కట్ చేసుకోండి, సెలబ్రేట్ చేసుకోండి. అంటే ఆనవాయితీ ఉన్నవాళ్ళు, అలవాటు ఉన్నవాళ్ళు, అలవాటు లేని వాళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే బూందీ లడ్డు. మనకి శనగ పిండితో తయారు చేసి ఉంటారు కదా శనగలు, గురుబలం, శనగలు ఎప్పుడు కూడా మనం గురుబలాన్ని పెంచుతుంది అంటూ ఉంటాం కదా. అలాంటి శనగ పిండితో తయారు చేసిన బూందీ లడ్డూని ఇంట్లో మీరు ఆ టైంలో తెచ్చి ఉంచుకోండి. కేక్ సెలబ్రేట్ చేసినా చెయ్యకపోయినా స్వీట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా 12 గంటలకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికొకరు తినిపించుకోవాలి. స్వీట్ని తినిపించుకొని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవాలి. ఇది చెప్పుకోబోయే ముందు చేయాల్సిన, కుటుంబ సభ్యులందరూ చేయాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ సంవత్సరంలో ఈ 2023లో ఒకరిని ఒకరు హర్ట్ చేసుకో ఉంటే, ఒకరి వల్ల ఒకరు ఇబ్బంది పడి ఉంటే, అది మీదే తప్పు అని మీకు అనిపిస్తే తప్పనిసరిగా ఒక మెట్టు దిగి మీ వాళ్ళకి సారీ అనేది చెప్పండి. ఓకేనా? సో అలా ఒకరికొకరు సారీ చెప్పుకొని, ముఖ్యంగా మరీ ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా చేసుకోవాల్సింది హ్యాపీ వైబ్రేషన్తో, హ్యాపీ మూమెంట్తో మీ 2024ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. 2024లో జనవరి 1 రోజున, ఆ రోజున ఇళ్ళన్నీ క్లీనింగ్ చేసి ఆ రోజున ఇంట్లో ఉన్న వస్తువులన్నీ బయట పంపించే ప్రోగ్రామ్ని పెట్టుకోకండి. మీరు క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా సండే సాటర్డేలో చేసుకోండి. సోమవారం రోజున చక్కగా ఇంట్లో బ్రాహ్మీయ ముహూర్తంలో నిద్రలేయండి. ఎలా అంటే ఇది మనకి ధనుర్మాసం కాబట్టి ఇంట్లో పూజలు చేసుకొని, ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే చక్కగా అభిషేకాలు చేసుకోండి. లేదంటే మీకు లక్షణంగా ఇంట్లో దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని రండి. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రీతికరమైన వంటకాలని చేసుకొని ఇంట్లో అందరూ కూడా కలిసిమెలిసి భోజనం చేసేలాగా ఏర్పాటు అనేది ఆ రోజు చేసుకోండి. చాలామంది బయట గుళ్ళకి, టెంపుల్స్కి అన్నీ కూడా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తూ ఉంటారు. అది ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి అలా చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ డే ఆ టంబ్లర్లో పెట్టిన వాటర్ ఏం చేయాలంటే ఆ రోజు మార్నింగ్ టైంలో కానీ, మీరు గుడికి వెళ్ళక ముందే కానీ, లేదంటే సాయంత్రం వేళలో కానీ ఆ రాక్ సాల్ట్ అంతా ఉంటుంది కదా, దాన్ని తీసి సింక్లో పోసేసి సింక్ అంతా కూడా, సింక్ అలాగే ఆ పాత్ర అన్నీ కూడా క్లీన్ చేసేయండి. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ arunaas ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి అందరికీ కూడా ముందుగానే నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.